హాయ్, హలో, నమస్తే, welcome to S Star Media. సామాన్యుడి స్వరం మన S Star Media. నేను మీ మధుగాని రాణి. చాలా మందికి సందేహం ఒకటి ఉంటుంది, ఏంటి అంటే ప్రభుత్వ ఉద్యోగి తప్పు చేస్తే వారికి ఏ శిక్ష ఉండదా? అలా అని మీరు అనుకున్నట్టయితే మీరు పప్పులో కాలేసినట్టే. మరి ప్రభుత్వ ఉద్యోగి తప్పుడు రికార్డులు కానీ సృష్టిస్తే మరి వాటికి వర్తించే శిక్ష ఏంటో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ప్రభుత్వ ఉద్యోగి తప్పుడు రికార్డు తయారు చేశాడా? Indian Penal Code eighteen sixty ఐపీసీలోని section రెండు వందల పద్దెనిమిది ఒక పబ్లిక్ సర్వెంట్ తప్పుడు రికార్డుని తయారు చేస్తే విధించు శిక్షని తెలియజేస్తుంది. ఐపీసీ సెక్షన్ రెండు వందల పద్దెనిమిది ఒక పబ్లిక్ సర్వెంట్ తప్పుడు రికార్డుని తయారు చేయడం, దానికి శిక్ష. పబ్లిక్ సర్వెంట్ ఏదైనా రికార్డ్ని తయారు చేయవలసిందిగా చట్టంచే ఆదేశింప ఆదేశించబడినప్పుడు ప్రజలను గాని లేక ఎవరైనా వ్యక్తికి గాని నష్టం కలిగించాలనే సంకల్పంతో బుద్ధిపూర్వకంగా రికార్డ్ని తప్పుగా తయారు చేసిన లేక ఒక వ్యక్తిని చట్టం నుండి శిక్ష పడకుండా రక్షించాలనే సంకల్పంతో రికార్డును తప్పుగా తయారు చేసిన లేక చట్ట ప్రకారం జప్తు కావాల్సిన ఆస్తిని జప్తు కాకుండా చెయ్యాలనే సంకల్పంతో రికార్డుని తప్పుగా తయారు చేసిన మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష గాని లేక జరిమానా గాని లేక రెండు కూడా విధించవచ్చు. ఇక బుద్ధిపూర్వకంగా ఒక వ్యక్తిని చట్టం నుంచి రక్షించాలనే సంకల్పంతో గాని లేక మరెవరికైనా నష్టం కలిగించాలనే సంకల్పంతో గాని ఒక పబ్లిక్ సర్వెంట్ ప్రభుత్వ ఉద్యోగి ఆ రికార్డ్ని తప్పుగా తయారు చేసిన నేరాలకు ఈ సెక్షన్లు వర్తిస్తుంది. ఎవరెవరిని పబ్లిక్ సర్వెంట్ గా గుర్తించాలనేది ఐపీసీ సెక్షన్ ఇరవై ఒకటిలో పొందుపరిచిన పన్నెండు క్లాజెస్ తెలియజేస్తాయి. మీపై అక్రమ నేరారోపణ చేశారా? వాళ్ళని చట్టబద్ధంగా శిక్షిద్దాం రండి. ఇండియన్ పినల్ కోడ్ ఎయిటీన్ సిక్స్టీలోని సెక్షన్ రెండు వందల పదకొండు అక్రమ నేరారోపణలు చేయడం, అక్రమంగా క్రిమినల్ చర్యలకు పాల్పడిన వారికి విధించు శిక్షల గురించి తెలియజేస్తుంది. ఐపీసీ రెండు వందల పదకొండు హాని కలిగించే ఉద్దేశంతో అక్రమ నేరారోపణ చేయడం. ఒక వ్యక్తి ఎటువంటి నేరం చేసి ఉండకపోవచ్చు, అతనిపై నేరారోపణ చేయదగిన హేతుబద్ధ కారణం ఏది ఉండకపోవచ్చు, అయినా అతనిని ఇబ్బందుల పాలు చేసి అతనికి హాని కలిగించాలనే సంకల్పంతో అతను ఒక నేరం చేశాడని తప్పుడు నేరారోపణతో క్రిమినల్ చర్యలు చేపట్టిన, అతనిపై క్రిమినల్ చర్యలు ప్రారంభం అయ్యేలా చేసిన లేదా అతనిపై తప్పుడు సంగతులతో నేరారోపణ చేసిన రెండు సంవత్సరాల వరకు జైలు శిక్ష లేదా జరిమానా, లేదంటే ఈ రెండు కూడా విధించవచ్చు. అదే సందర్భంలో అబద్ధపు ఆరోపణలతో చేపట్టబడిన క్రిమినల్ చర్యలు గనుక మరణ శిక్ష గాని లేదా ఏడు సంవత్సరాల కన్నా ఎక్కువ శిక్ష విధింపదగిన నేరమును కూడా సంబంధించినవి అయితే ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు జరిమానా కూడా విధింపబడుతుంది.
ఈ సెక్షన్ లో రెండు భాగాలు ఉన్నాయి. ఇందులో నేరారోపణలు చేయడం కన్నా క్రిమినల్ చర్యలు చేపట్టడం అనేది చాలా తీవ్రమైన నేరం. మీపై అక్రమ నేరారోపణ చేసినా లేదా మీపై క్రిమినల్ చర్యలకు కారకులైన వారు ఎవరైనా ఎంతటి వారైనా సరే చట్టబద్ధంగా తోలు తీయండి. చట్టం ఎవరికి చుట్టమైతే కాదు. లా అండ్ ఆర్డర్ తో ఆడుకునే వాళ్ళని ఊచలు లెక్కించేలా చెయ్యండి. జాతీయ మానవ హక్కుల కమిషన్ పోలీసు విభాగాలకు ఇచ్చిన సూచనలేంటో తెలుసుకుందాం. పట్టదగిన నేరం కాగ్నిజబుల్ అఫెన్స్ ను ఫిర్యాదు చేయగానే ఎఫ్ఐఆర్ ప్రథమ సమాచారం నివేదిక కేసు నమోదు చేసి ఫిర్యాదుదారునికి ఎఫ్ఐఆర్ కాపీ నకల్ అంటే జిరాక్స్ కాపీని ఖచ్చితంగా ఇవ్వాలి. ఫిర్యాదు ఇచ్చిన తర్వాత కాగ్నిజబుల్ అఫెన్స్ కానట్లయితే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయకపోవడానికి కారణాలు తప్పకుండా ఫిర్యాదుదారునికి తెలపాల్సి ఉంటుంది. నేర విచారణ మూడు నెలల నుంచి ఆరు నెలలు పూర్తి కాకపోతే ఫిర్యాదుదారుకు వ్రాతపూర్వకంగా కారణాలు తెలపాల్సి ఉంటుంది. నేర విచారణ పన్నెండు నెలల్లో పూర్తి కాకపోతే ఫిర్యాదుకి రాతపూర్వకంగా కారణాలు తెలపాలి. ఇలాంటి రాతపూర్వక లేఖ మీద గెజిటెడ్ హోదా కలిగిన అధికారి సంతకం ఖచ్చితంగా చేయాలి. ఇక కోర్టులో ఛార్జ్ షీట్ దాఖలు చేయగానే ఫిర్యాదుదారునికి తప్పకుండా కాపీ ఇవ్వాలి. ఫిర్యాదుదారుడు అందుబాటులో లేకుంటే వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆ కాపీని ఇవ్వాలి. తమ పరిధిలో నేరం జరగకపోయినా ఫిర్యాదు చేస్తే ఫిర్యాదును స్వీకరించి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి సంబంధిత పరిధిలోకి వచ్చు పోలీస్ స్టేషన్ కు ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది. అరెస్టు కారణాలు తెలపకుండా ఎవ్వని అరెస్ట్ చేయడానికి వీలు అసలే లేదు. ఫిర్యాదు నమోదు చేయకుంటే మానవ హక్కుల కమిషన్ కు ఫిర్యాదు చేసుకోవచ్చు. మానవ హక్కుల కమిషనర్ వాళ్ళు సంబంధిత ఎస్పీ గారికి పంపిన దాని మీద చర్యలు తీసుకోవాలి. దానికి ఫిర్యాదుదారుడు అంగీకరించి సంతకం చేయాల్సి ఉంటుంది. జిల్లా కేంద్రాలలో కంట్రోల్ రూముల్లో అరెస్ట్ అయిన వారి వివరాలు పన్నెండు గంటల్లో ఖచ్చితంగా ప్రదర్శించాలి. అరెస్టుకు ముందు ఒక మెమోపై అరెస్ట్ కాబోయే వారి బంధువులతో ఒకరితో సాక్షి సంతకం తీసుకోవాలి. అరెస్టు చేసిన తర్వాత బంధువులకు గాని స్నేహితులకు గాని సమాచారాన్ని ఇవ్వాలి. యాక్సిడెంట్ కేసుల్లో బీమా కొరకు ఎఫ్ఐఆర్, పోస్ట్ మార్టం రిపోర్ట్ మొదలైనవి ఉచితముగా ఇవ్వాల్సి ఉంటుంది. ఇక వారెంట్ లేకుండా అరెస్ట్ చేసిన అరెస్ట్ రిపోర్ట్స్ జిల్లా మెజిస్ట్రేట్ కి ఖచ్చితంగా పంపాలి. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ పంతొమ్మిది వందల డెబ్బై మూడు సిఆర్పిసిలోని సెక్షన్ యాభై ఎనిమిది వారెంట్ లేకుండా అరెస్ట్ చేసిన అరెస్ట్ రిపోర్ట్స్ జిల్లా మెజిస్ట్రేట్ కి పంపాల్సి పంపాలని తెలియజేస్తుంది. సిఆర్పిసి సెక్షన్ యాభై ఎనిమిది వారెంట్ లేకుండా అరెస్ట్ చేసిన అరెస్ట్ రిపోర్ట్స్ జిల్లా మెజిస్ట్రేట్ కి పంపాలి. ప్రతి పోలీస్ స్టేషన్ యొక్క స్టేషన్ హౌస్ ఆఫీసర్ అంటే ఎస్హెచ్ఓ లేదా స్టేషన్ ఇన్ఛార్జ్ అధికారి తన స్టేషన్ అధికార పరిధిలో ఎంతమందిని వారెంట్ లేకుండా అరెస్ట్ చేసింది రిపోర్టు తయారు చేసి జిల్లా మెజిస్ట్రేట్ కి లేదా సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్ కి పంపాలి. అరెస్ట్ అయిన వారు బెయిల్ పై విడుదల అయినది లేనిది తెలియజేయవలసిన అవసరం లేదు. ఇందాకే చెప్పాను కదా, చట్టం ఎవరికి చుట్టం కాదు అని. ప్రభుత్వ ఉద్యోగి అయినా సామాన్యులమైన చట్టం అందరికీ సమానమే. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన కామెంట్స్ ని కింద కనిపిస్తున్న కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. And S star media channel ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.